అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారం. ఈరోజు రాష్ట్ర కేబినెట్ అయితే భేటీ కాబోతుందండి. పెండింగ్ బకాయిలపై నిర్ణయాలు తీసుకుంటుందా? ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ భేటీ, అదే అంశాలు ప్రధానంగా. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం నేడు జరగబోతుంది. ఉదయం పదకొండు గంటలకు సచివాలయంలో ఈ సమావేశం ప్రారంభం కాబోతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. వివిధ అంశాలపై చర్చించబోతున్నారు. రానున్న అసెంబ్లీ సమావేశాలపై ఉంచాల్సిన బిల్లుల విషయంపై కేబినెట్ సమావేశం చర్చించనుందని తెలిసింది. ప్రధానంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లుపై అసెంబ్లీలో చర్చించే అవకాశం ఉందని చెబుతున్నారు. అయితే అసెంబ్లీ అంశాలపై ఉచిత ఇసుక పాలసీ విధానంపై కూడా కేబినెట్ సమావేశంలో చర్చించబోతున్నారు. దీంతోపాటు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలుపరచడంపై కేబినెట్లో చర్చకు వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇందులో ప ప్రత్యేకంగా సూపర్ సిక్స్ పథకాలతో పాటుగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల అన్ని రకాల బకాయిలకి సంబంధించి ఈరోజు ఈ క్యాబినెట్లో ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నట్లుగా సమాచారం. సో సిఎస్ అన్ని శాఖల నుంచి కూడా సమాచారాన్ని కూడా సేకరించడం జరిగింది కాబట్టి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల వర్గాలకి ఎంతైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో, డిఏ డిఆర్లు ఎన్ని ఉన్నాయి అనే విషయాలన్నీ ఈరోజు సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. అలాగే నూతన పీఆర్సీకి సంబంధించి ఈలోగా ఐఆర్ ప్రకటనకి కూడా ఈ సమావేశంలో చర్చించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే లాస్ట్ మంత్ మనకి ఉద్యోగ ఉపాధ్యాయులతో భేటీ ఉంటుంది అని చెప్పేసి సీఎం చంద్రబాబు గారితో ఉంటుందని అనుకున్నారు. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఆ భేటీ అయితే జరగలేదు. సో కాబట్టి ఈ కేబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలకి సంబంధించి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో అలాగే మ గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలపై విచారణకు ఆదేశించే విషయంపై కూడా మంత్రివర్గ సమావేశంలో చర్చించబోతున్నారని తెలిసింది. అక్రమాలను వెలికితీసి ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని, అందుకోసం అవసరమైతే మరిన్ని విచారణలకు ఆదేశించేలా చర్యలు తీసుకోవాలని కేబినెట్ నిర్ణయం తీసుకునే ఛాన్స్ కూడా ఉందంటున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have nice day.